మిత్రులారా, జై భీమ్. ఇది బెల్లంపల్లి మున్సిపాలిటీ డంపింగ్ కేంద్రం. ఇది ఇక్కడ దాదాపు మున్సిపాలిటీ కమిషనర్ కానీ మున్సిపాలిటీ అధికారుల నిర్లక్ష్యం వల్ల అనేక ప్రమాదాలు జరిగినాయి. ఇక్కడ ఇద్దరు ముగ్గురు ప్రమాదం వల్ల, రోడ్డు ప్రమాదం జరగడం వల్ల చనిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ప్రమాదాలు తరచూ జరుగుతున్నాయని చెప్పేసి మున్సిపల్ కమిషనర్కి గతంలో నేను చెప్పిన, ఇక్కడ సైన్ బోర్డులు పెట్టండి, రోడ్డు మీద చెత్త వేస్తున్నారు, దీన్ని తొలగించాలి అని చెప్పినా కూడా బెల్లంపల్లి మున్సిపల్ కమిషనర్ గారు మరి స్పందించట్లేదు. దీంట్లో కారణం ఏంటో అర్థమైతలేదు. ఇక్కడ తరచూ ప్రమాదాలు జరుగుతూ ఇక్కడ చనిపోయిన వారి కుటుంబాలకు దిక్కెవరు? అంటే మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎక్కడైనా చెత్త వేయవచ్చు. ఈ చెత్త వేయడం వల్ల ఇక్కడ విచ్చలవిడిగా కుక్కలు రావడం, రోడ్డుకు అడ్డంగా కుక్కలు రావడంతో ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి, రోడ్డు ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మున్సిపాలిటీ అధికారులకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, బెల్లంపల్లి ఎమ్మెల్యే గారికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇక్కడ వెంటనే సైన్ బోర్డులు ఏర్పాటు చేసి రోడ్డు మీద చెత్త వేయకుండా చూడాలని చెప్పేసి కోరుతున్నాం.